నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఏడవ రోజు వేపకాయ bathukamma అంటారు. వేపకాయ bathukamma అనగానే మనం ఉన్నటువంటి వేప చెట్టు ఇంకేదో ఆలోచించకండి. వేపకాయ అంటే ఇక్కడ ఒక రకమైన పిండి వంట. ఇది వరిపిండితో చిన్న వేపకాయల ఆకారంలో, ఇది కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి, పిల్లలు సరదాగా తినడం కోసం ఆరోగ్యాన్ని అంటే ఏ నూనెలు అవి లేకుండా చేసే ఒక పిండి వంట. ఈ పిండి వంటని వేపకాయలు అంటారు. ఆ వేపకాయలాగా చేసినటువంటి బియ్య బియ్య పిండితో చేసినటువంటి ఆ పిండి వంటని అమ్మకి నైవేద్యం పెట్టి మనం bathukamma ఆడుతాం. ఈ bathukamma ఆడేటప్పుడు కూడా చాలామంది bathukamma పేర్చేటప్పుడు కూడా కొన్ని నియమ నిబంధనలు ఉండాలి. bathukammaని పెద్దవాళ్లే పేరుస్తారు. పేర్చేటప్పుడు మధ్యలో ఉన్నటువంటి గర్భాన్ని నింపాలి. ఈ గర్భము, గర్భస్థితి అనేటువంటిది బాగా ఆ తల్లి లోకమాత పూర్తిగా ఈ జనులకి అంటే ఈ లోకాలకన్నింటికీ మాత కదా, ఆ సృష్టికర్త కదా. ఆ తల్లి యొక్క గర్భంలో మన అందరం ఉంటాం. అనేక ఎనభై నాలుగు వేల జీవరాశుల యొక్క స్థితి అందులో ఉంది అని చెప్పక చెప్పే రూపము ఈ bathukamma. ఇక మనం పేర్చేటప్పుడు ఆ గర్భం ఖాళీగా ఉండొద్దు అంటారు. అంటే గర్భం నిండుగా ఉండాలి. అంటే ఆ అమ్మకైతే సకల జీవరాశులు సుఖంగా ఉన్నట్టే ఒక మామూలు యువతి అయితే ఆ తల్లి గర్భంతో అంటే గర్భ తల్లి అనేటువంటి స్థితికి రావాలి. పూర్ణత్వం అప్పుడే వస్తుంది. అంటే స్త్రీమూర్తి స్త్రీమూర్తిగా ఉండకుండా తాను నిండుగా కడుపు నిండుగా పిల్లల్ని కనాలి అని అర్థం. అంటే గర్భం అందుకే ఖాళీగా ఉండకుండా మనం గర్భం నిండా ఆకులు నింపుతూ bathukammaని పేరుస్తాం అన్నమాట. అంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంటుంది. bathukamma పేర్చినప్పుడు ఒకటే bathukamma ఎప్పుడూ పేర్చరు, రెండు బతుకమ్మలు పేరుస్తారు. ఇక్కడ కూడా అదే సిద్ధాంతం. అంటే తల్లి bathukamma, పిల్ల bathukamma అంటారు. పెద్దవాళ్ళు ఒకటి పట్టుకుంటే పిల్లలు ఒకటి పట్టుకుంటారు. ఎప్పుడూ కూడా స్త్రీమూర్తి ఒంటిగా ఉన్నట్టుగా పిల్లలు లేకుండా ఉండడం అనేటువంటిది ఉండకూడదు. అందున ఆడపిల్ల తప్పనిసరిగా ఉండాలి అనేటువంటి ఒక కాంక్ష. ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి అని, లక్ష్మీదేవికి మారు రూపని, ఆ లక్ష్మీదేవి తప్పనిసరిగా తమ ఇంట్లో ఉండాలని ఆశపడే తీరే ఈ bathukammaలో తప్పనిసరిగా కనిపిస్తుంది. అందుకే రెండు బతుకమ్మలు ఉంటాయి. అలాగే పైన పెట్టినటువంటి గౌరీదేవిలో కూడా మనం రెండు గౌరీదేవులను చేస్తాం. అంటే రెండు పసుపు ముద్దలతో రెండు చేస్తాం. ఒకటి తల్లి గౌరమ్మ అంటారు, ఇంకొకటి పిల్ల గౌరమ్మ అంటారు. అంటే ఇక్కడ కూడా అదే, అంటే గౌరీదేవి ఉంటుంది, వినాయకుడు ఉంటాడని అర్థం అనమాట. విఘ్నాలు కలిగించకుండా ఉండేటువంటి విఘ్నాడు, సర్వమంగళ అయినటువంటి ఆ గౌరీదేవి కూడా మనల్ని కాస్తూ ఉంటుంది, మనల్ని కాపాడుతూ ఉంటుంది అనేటువంటిది ఇక్కడ దృష్టి అనమాట. ఈ రకంగా అంటే ఇందులో అనేక రకాలైనటువంటి శాస్త్రీయత, సంప్రదాయము, సంస్కారము ఇన్ని కలిపితేనే ఈ పండగ అయింది. పండగ అంటే ఏదో ఆషామాషిగా కొత్త బట్టలు వేసుకున్నాం, అక్కడ సెల్ ఫోన్లలో ఫోటోలు దిగుతూ ఎక్కడో పెట్టిన డీజే పాటకి ఇక్కడ మనం విన్నట్టుగా విననట్టుగా నిలబడితే పండగ కాదు. పండగలోని పరమార్థం చాలా ఉంది. ఆ పండగలో తప్పనిసరిగా మనం ఒక గంట సేపు చప్పట్లు చరుస్తూ పాట పాడుతూ చుట్టూ తిరుగుతూ వేసేటువంటి ఆ ఊగు తూగు వల్ల ఒక సంవత్సర కాలం ఆరోగ్యం బాగుపడుతుంది. మనకి భక్తి భావం ఉంటుంది. భక్తితో ఒక ముక్తిని కోరే విధానం ఇందులో కనిపిస్తుంది. కాబట్టి పండగని పండగలాగే చేసుకున్నాను తప్ప కొత్త కొత్త వింత వింత పోకడలు మాత్రం పోకండి. అందరికీ నమస్కారం.